అందరికీ నమస్కారం అండి మీడియా మిత్రులు అందరికీ థ్యాంక్స్ అండి వచ్చినందుకు చాలా లేట్ అయిపోయింది నాకు కూడా కాల్ నెప్పుడు నుంచి ముంచుని నుంచుని ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి సినిమాకి చెప్తాను మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ మురళి బ్రహ్మిత్ కళ్యాణ్ ఉంటే ఒకసారి దగ్గరుంటే ఒకసారి రండి వాళ్ళందరికీ చాలా చాలా థ్యాంక్స్ బాగా కష్టపడ్డారు ఈ సినిమా గురించి అండ్ మ్యూజిక్ డైరెక్టర్ రతన్ సార్కి థ్యాంక్ యూ మా డిఓపి మణికందన్ సార్కి చాలా చాలా థ్యాంక్స్ ఈ టీం అందరూ నాకు హిట్ టూ మూవీలో పరిచయం అండి డైరెక్టర్ నాకు కొంచెం ప్రతిరోజు నుంచి పరిచయం హిట్ టూ వర్క్ చేసిన డైరెక్షన్ డిపార్ట్మెంట్ డిఓపి అందరు నాకు ఆల్రెడీ తెలిసిన టీమే సో వాళ్ళందరూ ఈ మూవీకి వర్క్ చేశారు అండ్ మాలవిక థ్యాంక్ యూ సో మచ్ అమ్మాయి చాలా ఫ్యాంటాస్టిక్ ఆర్టిస్ట్ అండి చాలా అంటే చాలా బాగా పర్ఫామ్ చేసింది అమ్మాయిని అందరూ లవ్ చేస్తారు సినిమా వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్లోనే చాలామంది అమ్మాయి మా క్రష్రా అని చెప్పారు చాలామంది అండ్ నాకు ఫ్రెండ్స్ క్యారెక్టర్ చేసిన సాత్విక్ అండ్ మొయిన్ థ్యాంక్ యూ వాళ్ళ క్యారెక్టర్స్ కూడా చాలా బాగుంటాయి అండ్ ఆలీ సార్కి అనిత మేడంకి రవీంద్ర విజయ్కి చాలామంది ఆర్టిస్టులు ఎవరన్నా మర్చిపోతే సారీ అండి పృథ్వీ సార్కి అందరికీ థ్యాంక్ యూ అండి ఈ మూవీ గురించి చెప్పాలంటే మనకి సింపుల్గా చెప్పేస్తానండి మనకి కనపడకుండా దేవుడు మనకి ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటారు అంటారు కదా సో అలాగా అబ్బాయికి అబ్బాయి లైఫ్లో ఇద్దరు కనిపించే దేవతలు ఉంటారండి ఒకరు తల్లి రెండు వైఫ్ సో వాళ్ళిద్దరు హెల్ప్ లేకుండా అసలు ఏ అబ్బాయి సక్సెస్ చూడ్డు వాళ్ళిద్దర తల్లి అండ్ వైఫ్ క్యారెక్టర్కి సంబంధించిన ఎమోషన్స్ ఎలా ఉంటుందో అది ఆ ఎమోషన్స్ ఈ సినిమాలో ఉంటాయి సో జూలై పదకొండవ తారీఖున ఓబామా యోరామా థియేటర్స్లో రిలీజ్ అవుతుంది ఇన్ని రోజులు నన్ను ఎంకరేజ్ చేసినందుకు థ్యాంక్స్ మీరందరూ నన్ను ఎంకరేజ్ చేయబట్టే ఈరోజు తమిళ్లో కూడా డెబ్యూ చేస్తున్నాను విలన్గా ఇంకా ఇలా ఎలానే ఎంకరేజ్ చేయాలని ఇంకా చాలా మంచి మంచి న్యూస్లు చాలా పెద్ద న్యూస్లు ఉన్నాయి అన్నీ త్వరలో చెప్తాను అండ్ యా ఇంకో పది మీరందరూ మాట్లాడేటప్పుడు నాకు కాళ్ళ నొప్పులు వచ్చేసింది మాలవిక కూడా చెప్పింది ఎక్కువసేపు అని అండ్ చి ఒకరి గురించి మా మొయిన్ అని నా ఫ్రెండ్ మొయిన్ ఒకసారి రావా మొయిన్ ఎక్కడున్నా రా అంతే ఇదే లాస్ట్ దిగిపోతాను తిను మొయిన్ అని యాక్టర్ అండి చాలా మంచి యాక్టర్ చాలా నా అంటే ఇంకా ఇంకెవరు చూడలేదు చాలా గొప్ప యాక్టర్ ఇంకా ఇతనికి నీ గురించి చెప్తే నేను ఎందుకు ఎమోషన్ అవుతున్నా నా నా సినిమాలో మంచి బ్రేక్ వచ్చే రోల్ దానికి ఇవ్వటానికి ట్రై చేస్తున్నానండి ఒకటి వచ్చింది ఆయన చేయలేదు తర్వాత మీరు చూస్తే ఈ సినిమాలో తన రోల్ ఉంటుంది బట్ తన స్టామినాకి తన పొటెన్షియల్ ఉండే రోల్ కాదు ఇందులో తన పొటెన్షియల్ చూపించే ఒక రోజు వస్తుంది ఆ రోజు ఇది గుర్తుపెట్టుకోండి తను చాలా పెద్ద యాక్టర్ చాలా అంటే చాలా మంచి యాక్టర్ ప్లీజ్ ఎవరైనా డైరెక్టర్స్న చూసేవాళ్ళు డైరెక్టర్స్ ఎవరైనా ఇతను గుర్తుపెట్టుకోండి చాలా పెద్ద యాక్టర్ అవుతాడు నెక్స్ట్ ఇయర్ మే ఇద్దరం ఒక బ్యాంగ్ కొడతాం థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఉదయవాణా మేడం ఐ లవ్ యూ మేడం థ్యాంక్ యూ సో మచ్ మేడం నిజంగా చాలా ఇష్టం అంతకుముందు కూడా ఒక ప్రోగ్రాంలో కలిసినప్పుడు ఫస్ట్ ఆర్డర్ ఉన్నప్పుడు ఇలా ఉండిపోయాను అలా ఉండిపోయాను చాలా ఇష్టం ఇప్పుడు చూస్తున్నాం కదా కోసం వచ్చినందుకు సో మచ్ మేడం అండి ఓ అయ్యో రామా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి వెళ్తున్నాను రెగ్యులర్ గా చాలా రోజుల తర్వాత ఒక ఈవెంట్ కి వెళ్తున్నాను అన్న ఫీల్ లో వచ్చాను కానీ ఒక ఫ్యామిలీని సంపాదించుకొని వెళ్తున్నాను అన్న ఫీలింగ్ ఉందండి నాకు నిజంగా ఎంత బ్యూటిఫుల్ టీమ్ ఉందో మనస్ఫూర్తిగా నా కళ్ళు చెమ్మరిస్తున్నాయి మనస్ఫూర్తిగా ఈ సినిమా హ్యూజ్ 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 హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను బికాజ్ ఏనో ప్రొడ్యూస్ చేసింది మా బ్రదర్ ఏమో అనిపిస్తోంది నాకు యాక్ట్ చేసింది నా తమ్ముడేమో అనిపిస్తోంది అండ్ ఇక్కడ టీమ్ని చూస్తే ఎంత బ్యూటిఫుల్ టీమ్ ఎంత బ్యూటిఫుల్ బాండ్ అందరిని చూశాను కానీ మురళిని మాత్రం చూడలేకపోయాను మురళి ఒకవేళ భోజనం అయిపోయి ఉంటే కనుక ఒక్కసారి రావా ఆడియన్స్ కూడా ఎదురు చూస్తున్నారు లైవ్లో ఈ మురళి ఎవరో ఎవరికోసం నీళ్ళలో దూకాడంటే చూడాలని అనుకుంటున్నారు సో ఇట్స్ హ్యూజ్ హిట్టమాలని మనస్ఫూర్తి అండి చాలా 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 కష్టపడి చాలా అద్భుతమైన సినిమా అంటే ఈ మధ్యకాలంలో వస్తున్న సినిమాలు అండి నరక నరకడం మొదలెడితే ఎక్కడ దాకా వెళ్తాయో తెలియదు తన చేయి తాను నరుక్కునే వరకు వెళ్తుంది కానీ నవ్వులు నవ్వులు కురిపించే సినిమాలు అండ్ ఆలోచింపజేసే సినిమాలు చాలా తక్కువగా వస్తున్నాయి సో మనస్ఫూర్తిగా నవ్వుకుని ఒక ప్లజెంట్ ఫీల్తో డెఫినెట్గా థియేటర్ నుంచి బయటకు వస్తాము సో మనం ఏదో ఒకటి సంతోషాన్ని సంపాదించుకొని వస్తాము ఈ సినిమా చూసి సో డెఫినెట్గా థియేటర్స్లో జూలై లెవెంత్ని రిలీజ్ అవుతుంది హ్యూజ్ సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండ్ టేక్ కేర్